హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు ఈజీగా ప్రాన్స్ దమ్ బిర్యానీ హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా బిర్యానీ మసాలాలన్నీ తీసి పెట్టుకోవాలి. బిర్యానీ ఆకు, షాజీరా, సోంపు, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న గ్లాస్తో గ్లాస్డ్ బాస్మతి రైస్ తీసుకుని కడిగి పెట్టుకున్నాను. గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఇందాక చూపించిన ఈ మసాలాలన్నీ వేసుకోవాలి. అలాగే స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ నిమ్మరసం, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం పుదీనా, కొత్తిమీర, కొద్దిగా ఆయిల్, సరిపడగా సాల్ట్ వేసి కలర్ కోసం కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టి నాననివ్వాలి. తర్వాత దీన్ని రైస్ కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ షాజీరా, మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా అనాస పువ్వు, కొంచెం సోంపు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు వేగే వరకు వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ని ఇందులో వేసుకోవాలి. ఫ్రాన్స్ని వెనిగర్ వేసి కానీ లేదంటే పెరుగు నిమ్మకాయ వేసి కానీ క్లీన్ చేస్తే నీసు వాసన అనేది పోతుందండి. ఇప్పుడు ఫ్రాన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రాన్స్ బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో వాటికి సరిపడగా సాల్ట్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, కొంచెం నిమ్మరసం, రెండు స్పూన్ల పెరుగు వేసుకుని కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
అలా పక్కన పెట్టుకుంటే ఆ ఫ్రాన్స్కి ఆ మసాలా అంతా బాగా పడుతుందండి. ఇప్పుడు రైస్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని ఈ మసాలా పెట్టిన ఫ్రాన్స్లో ఈ రైస్ అనేది వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా ఈ బౌల్లోకి వేసిన తర్వాత దీనిపైన కొంచెం గీ, ఒక టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఇలా చల్లుకొని మూత పెట్టి స్టవ్ వెలిగించి ఒక అట్ల ప్యానం పెట్టి అది బాగా హీట్ అయిన తరువాత ఈ బిర్యానీ బౌల్ని అట్ల ప్యానంపై పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఒక ఇరవై నిమిషాలు మగ్గనివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ దమ్ బిర్యానీ రెడీ అయినట్టేనండి. దీన్ని కావాలనుకుంటే మొత్తం అంతా కలిపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక సైడ్ నుంచి సర్వ్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో చాలా ఈజీగా ప్రాన్స్ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ దమ్ బిర్యానీ మీరు కూడా ట్రై చేసి మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.